ఒకరోజు Pandavas కృష్ణుని అడుగుతారు, వచ్చే కలియుగం ఎలా ఉంటుంది అని. కృష్ణుడు చిరునవ్వుతో చెప్పడం కన్నా చూపిస్తేనే బాగుంటుందని Pandavas ను అడవికి తీసుకుని వెళ్ళి, ఈ అడవిలోకి వెళ్ళండి, మీకు విచిత్రంగా ఏదైనా కనిపిస్తే తిరిగి వచ్చి నాకు చెప్పండి అని అంటాడు. సరే అని Pandavas తలో దిక్కు వెళ్తారు. మొదట ధర్మరాజు ఏనుగు రెండు తొండాలతో తినడం చూసి ఆశ్చర్యపోతాడు. తర్వాత భీముడు నాలుగు నీటి బావుల మధ్య ఒక ఎండిపోయిన బావిని చూస్తాడు. అర్జునుడేమో ఒక కోయిల మధురంగా పాడుతూ బ్రతికి ఉన్న కుందేలును పొడుచుకొని తినడం చూసి నిర్ఘాంతపోతాడు. ఇక నకులుడేమో ఆవు తన దూడకు గాయం అవుతున్నా సరే తన నాలుకతో నాకడం చూసి బాధపడతాడు. చివరికి సహదేవుడు పర్వతం పై నుంచి ఒక రాయి పెద్ద పెద్ద చెట్లను పడగొట్టుకుంటూ వచ్చి ఒక చిన్న మొక్క దగ్గర ఆగిపోవడం చూస్తాడు. ఇలా Pandavas అందరూ వారు చూసినవి కృష్ణునికి చెప్పగా అప్పుడు కృష్ణుడు కలియుగం గురించి ఇలా అంటాడు. మొదట రెండు తొండాల ఏనుగు అంటే కలియుగపు నాయకులు రెండు చేతులతో ప్రజలను దోచుకుంటారు అని. తర్వాత ఐదు బావులలో ఒకటి ఎండిపోయిందంటే ధనం ఉన్నా దయలేని వ్యక్తులు, ఎంత ధనం ఉన్నా పేదవారికి సహాయం మాత్రం చెయ్యలేరు. ఇక మధురంగా పాడే ఆ కోయిలలాగా మంచి మాటలు చెప్పి జ్ఞానం ఉన్నట్టు నటిస్తారు, కానీ భక్తులను దోచుకునే వ్యక్తులు, అధర్మంతో నిండిన మనసులు అని అంటాడు. తర్వాత ఆవు చూపించే అతి ప్రేమ లాగే తల్లిదండ్రులు అతి మమకారంతో పిల్లలను గారాబంగా పెంచడం వల్ల వారి భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇక ఆ రాయిలాగా మనిషి తన ధర్మాన్ని కోల్పోయి అధర్మంలో వెళ్తే ఎంతటి ధనం అధికారం ఉన్నా అతడిని కాపాడలేదు. కానీ భగవంతుని నామస్మరణం అనే ఒక చిన్న మొక్క అతడిని పతనం నుండి రక్షిస్తుంది. చివరికి కృష్ణుడు చెప్తాడు, ఈ చీకటి కలియుగానికి హరిహర నామస్మరణలే వెలుగు అని. ఇలాంటి పురాణ రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.